హాయ్ పిల్లలు, అందరు బాగున్నారా? ఓకే, ఇవాళ మన సహజమైన కథల్లో కొత్త కథ చెప్పేస్తున్నాను. మరి రెడీనా? ఓకే. అనగనగనగనగా పరందామయ్య అని చెప్పేసి ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు అనమాట. ఆయన ఎలాంటి పనులైనా సరే చేసేసేవాడు డబ్బులు వస్తాయి అంటే. అది మంచిదా చెడ్డదా, ఎవరికన్నా నష్టం అవుతుందా, ఎవరినైనా కష్టపెడుతున్నానా అని ఏం చూసేవాడు కాదనమాట. డబ్బులు సంపాదించడం మాత్రమే అతని ఆలోచన. ఎంత గొప్పవాడిని అవ్వగలను, ఇంకా ఎంత సంపాదించగలను అని చెప్పేసి. అయితే ఊర్లో ఇతన్ని చూసి కొంతమంది, అమ్మో చక్కగా పరంధామయ్య చాలా సంపాదిస్తున్నాడు, మనం కూడా అతనిలాగే అతను చేస్తున్నలాగా బిజినెస్ చేసి డబ్బులు సంపాదించుకుందాము అని చెప్పి అతన్ని చూసి ఫాలో అయ్యేవారనమాట. అయితే ఈ పరంధామయ్య బిజినెస్ చేశాడు, పెద్దవాడయ్యాడు, బోల్డ్ అంతా ఏజ్ అయిపోయింది. ఏజ్ అయిపోయిన తర్వాత సడన్గా అతనికి అనిపించింది అనమాట, ఇన్ని డబ్బులు సంపాదించాను కదా, ఎంతమందినో బాధ పెట్టుంటాను, ఎన్ని పాపాలు చేశానో దీనికోసం, ఈ పాపాలన్నీ పోవాలంటే, పుణ్యం రావాలంటే నేను ఏమైనా గుళ్ళు గోపురాలు చూసుకోవాలి, వెళ్ళి దర్శనం చేసుకుని రావాలి అని చెప్పి అనుకున్నాడు. అనుకుని పాత రోజుల్లో ఎలా ఉండేది అనుకున్నాం మనం, కాశీకి వెళ్తే ఇంకా వాళ్ళు కాటికి వెళ్ళినట్టే, చనిపోయిన వాళ్ళకే. ఎందుకు? ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం కాబట్టి. సో ఇతను ఏం చేశాడు, కాశీకి వద్దులే, ఇప్పటికే ఇంత వయసు అయిపోయింది, నేను ఇంకా జీవితంలో తిరిగి రాగలనో లేదో తెలీదు, అందరూ కాశీ కాశీ అంటారు, నేను కన్యాకుమారి వెళ్తాను అనుకున్నాడు. పిల్లలు మీకు తెలుసు కదా, ఇండియాలో కింద మనకి మూడు సముద్రాలు కలిసే చోట కన్యాకుమారి ఉంటుంది. సో ఆ కన్యాకుమారికి వెళ్దాము అనుకున్నారు. అయితే వేరే బిజినెస్ పీపుల్ ఉన్నారు కదా, ఈ పరంధామయ్యని ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళు అన్నారు మేము కూడా వస్తాం మీతోటి, అందరం కలిసి వెళ్దాము. కానీ వీళ్ళెవ్వరికీ కూడా ఏ కొత్త ప్రదేశము తెలీదు, ఏ కొత్త తోవ తెలీదు, ఎలా వెళ్ళాలి కూడా తెలీదు. ఎందుకు? వాళ్ళ లైఫ్ అంతా ఎప్పుడు డబ్బులు సంపాదించడం, ఎప్పుడు ఎవరిని ఎలా మోసం చేయాలి, లేకపోతే ఏది చేస్తే బిజినెస్ బాగుంటుంది, ఇదే ఆలోచన తప్పిస్తే ఇంకొక ఆలోచన ఉండేది కాదనమాట. ఎవరైనా ఎక్కడికన్నా వెళ్ళొచ్చారా, ఎలా వెళ్ళారు లాంటివి ఏమీ కనుక్కునేవారు కాదనమాట. అయితే ఆ ఊళ్ళో రామయ్య అని చెప్పేసేసి ఒక వీధులు ఊడ్చే అబ్బాయి ఉండేవాడు.
ఊరంతా క్లీన్ చేస్తారు కదా మన GHMC వాళ్ళు, అలా అన్నమాట. అతనికేమో కొంచెమే సంపాదన, కానీ అతనికి ఊళ్ళు చూడడం, ఇలా పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం ఒక ఇష్టం అన్నమాట అతనికి. సో అతను సంపాదించే కొంచెం సంపాదనలో అన్ని చోట్లకి వెళ్ళి వస్తూ ఉండేవాడు. వీళ్ళకి ఏం ఐడియా వచ్చింది సడన్గా, ఆ అబ్బాయి ఎలాగా పేదవాడే కదా, మనం కొంచెం డబ్బులు ఇస్తామంటే మనకి తోవ చూపిస్తాడు, సో అతనితో కలిసి వెళ్తే గైడ్గా ఉపయోగపడతాడు మనకి అని చెప్పేసి అతన్ని పిలిచి, ఏం రామయ్య మాకు కన్యాకుమారి వెళ్ళే దోవ అది చూపించి మాతో కలిసి ప్రయాణం చేస్తావా అని అడిగారు. రామయ్య ఏమన్నాడు, తప్పకుండానండి అని చెప్పాడు. ఎందుకు, రామయ్యకి ఎవరికైనా సరే సహాయం చేసే గుణం ఉందన్నమాట. సరే బయలుదేరారు అందరూ. బయలుదేరి చాలా వరకు ప్రయాణం అంతా అయిపోయింది. ఇంకొక 1 వీక్ అలా ప్రయాణం చేస్తే చేరిపోతాము కన్యాకుమారి అనగా, ఒకరోజు బాగా పెద్ద గాలి వాన, అసలు బీభత్సం అనమాట. అయితే ఈ గాలి వానలో పిడుగులు పడుతున్నాయి, ఉరుములు మెరుపులు ఇలా ఉండేసరికి వీళ్ళందరికీ భయం వేసేసింది. ఎలాగ ఎలాగ చీకటి పడుతుంది అని చెప్పి అనుకుంటుంటే ఎతుక్కుంటూ వెళ్తుంటే వాళ్ళకి ఒక పాడుబడిన బంగ్లా కనిపించింది అనమాట. సరే ఏదో ఒకటి ముందు మనకి రక్షణ, వర్షంలో తడిచిపోకుండా అని చెప్పేసేసి వెళ్ళి ఆ బంగ్లాలో అందరూ తలదాచుకున్నారు. ఇంతలో ఏమైంది, కాస్త దూరంలో పిడుగు పడింది. పిడుగు పడేసరికి వెంటనే వీళ్ళందరికీ భయం పట్టుకుందనమాట. మనము ఈ పిడుగు పడితే ఇక్కడ చచ్చిపోతామేమో, ఎవరికి అసలు తెలియని కూడా తెలీదు అని చెప్పేసేసి ఆ మాటల్లో మాటల్లో అలా అందరూ అనుకుంటూ ఉంటే, ఏంటి మనము చాలా పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈ తీర్థయాత్రకి బయలుదేరాము, అమ్మవారిని చూడటానికి బయలుదేరాము, సో మనం అందరం పుణ్యాత్ములమే. చిచి ఈ రామయ్య ఉన్నాడే, ఇతను రోడ్లు ఊడ్చేవాడు, అలాంటి వాడిని తోడు తీసుకొచ్చాము, అందుకే మనకి ఇలాంటి నష్టం జరుగుతుంది, లేకపోతే ప్రయాణం సాఫీగా జరిగేది, అతను డబ్బు లేనోడు అని చెప్పేసేసి వీళ్ళందరికీ ఒక ఆలోచన వచ్చిందనమాట. ఆలోచన వచ్చేసరికి వాళ్ళు ఏమన్నారు, రామయ్య నువ్వు ముందు ఇక్కడి నుంచి బయటికి పో, ఎందుకంటే నీలాంటి డబ్బు లేనోడు, నీలాంటి చెత్త ఊడ్చే పని చేసేవాడు ఉంటే నీ పాపం మాకు కూడా చుట్టుకుంటుంది, ఏ పిడుగో మా నెత్తి మీద పడి నీ మూలంగా అందరం చచ్చిపోతాము, నువ్వు ముందు బయటికి వెళ్ళిపో అని. రామయ్య ఏమో అదేంటండి, డబ్బు లేకపోతే తప్ప, నా డ్యూటీ అండి ఆ వీధులు అవి ఊడవడం, దానివల్లే నేను జీవనోపాధి పొందుతున్నాను. ఇప్పుడు మీరు అడిగితేనే కదండి సాయం వచ్చాను నేను, మీరు అలా మాట్లాడితే ఎలా అండి, నేను ఎక్కడికి పోతానండి ఈ చీకట్లో అని చెప్పేసి బతిమాలాడు. ఏమైనా సరే వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోపోయేసరి పాపం ఈ అబ్బాయి బయటకు వచ్చి అలా కొంచెం ముందుకెళ్ళి ఓ చెట్టు కింద కూర్చున్నాడనమాట. అయితే పిల్లలు ఏమైందో తెలుసా? కరెక్ట్గా ఈ పాత బంగ్లా ఉన్న చోటే చెట్టు మీద పిడుగుపడి ఆ చెట్టు కాస్త ఈ బంగ్లా మీద పడి ఆ వ్యాపారులందరూ చనిపోయారు. పిల్లలు ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరు పాపం చేశారు, ఎవరు పుణ్యం చేసుకున్నారు? అవునా? కనీసం ఈ రామయ్యని వాళ్ళతో ఉంచుకుంటే రామయ్య పుణ్యం వాళ్ళని కాపాడేదేమో. రామయ్య ఏమో నిజంగానే బయట సేఫ్గా ఉన్నాడు. కానీ వాళ్ళు ఏం ఆలోచించారు? డబ్బు లేకపోవడం, తక్కువ పని అని. ఏ పనైనా ఒకటే, అది అతని జాబ్, ఆ డ్యూటీని అతను నిర్వహిస్తున్నాడు. వాళ్ళు అలా అనుకోకుండా ఇంకోలా ఆలోచించి నిజంగా తప్పులు చేసిన వాళ్ళేమో మేం గుడ్, మేం కరెక్ట్ అనుకున్నారు. అవునా? నిజంగా మంచి చేసిన అతన్ని రామయ్యని బయటికి పంపించేశారు. ఒక రకంగా రామయ్య చేసిన మంచి అతను సేవ్ అవ్వడానికి ఉపయోగపడింది. ఆ ముగ్గురో నలుగురో బయలుదేరిన బిజినెస్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళందరూ ఒకలాగే ఆలోచించి చేసిన దానికి ఒకేలాగా పిడుగుపడి చనిపోయారనమాట. సో పిల్లలు, ఎప్పుడూ ఎవరిని కూడా మనం తప్పుగా తక్కువగా అంచనా వేయకూడదనమాట. మనం చేసిన ఏ పనైనా కూడా మంచి పనైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది, చెడు పని అయితే చెడు ఫలితాన్ని ఇస్తుంది. సో మనం చేసేటప్పుడు ఏ పనైనా కూడా, ఏ ఆలోచన అయినా కూడా జాగ్రత్తగా ఆలోచించి తెలివిగా చేసుకోవాలి. ఏమంటారు పిల్లలు? ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. ఓకేనా? ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్ కనులు.